బులెటిన్లో మరో Breaking News చూస్తున్నాం. జనగామ కాంగ్రెస్ లో సుపారీ మర్డర్ ప్లాన్ కలకలం రేపుతోంది. డీసీసీ అధ్యక్షుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డిపై పీసీసీ కార్యదర్శి కంచె రాములు ఆరోపణలు గుప్పిస్తున్నారు. తన హత్యకి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి కుట్ర పన్నాడని డీసీపీకి ఆయన ఫిర్యాదు చేసినట్టు తెలుస్తోంది. సుపారీ గ్యాంగ్ కి 25 లక్షలు ఇచ్చారంటున్నారు కంచె రాములు. అయితే కొమ్మూరి ప్రతాప్ రెడ్డిపై చర్యలు తీసుకోకపోతే ఆమరణ దీక్ష చేస్తానంటూ కంచె రాములు హెచ్చరికలు జారీ చేస్తున్నారు.
జిల్లా అధ్యక్షుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారిని నేను పడ్డ కష్టానికి, నేను చేసిన కాంగ్రెస్ పార్టీకి 35 ఏళ్ళ సర్వీస్కి గుర్తించి నాకు మార్కెట్ చైర్మన్ పదవి కావాలని చెప్పి వారిని అడగడం జరిగింది. వారు అప్పుడు నాతో చెప్పిన మాట, నేను ఎలక్షన్లో 50 కోట్లు ఖర్చు పెట్టుకున్నా మీకు పదవులు ఫ్రీగా ఇవ్వాలన్నా, నేను నాకు కోటి రూపాయలు ఇస్తేనే మార్కెట్ కమిటీ పదవి ఇస్తా అన్నాడు. దాని మీద నేను ఆయనను ప్రశ్నించడం జరిగింది. పార్టీ కోసం సేవ చేసినాము, పార్టీ కోసము రోడ్ల మీద ధర్నాలు చేసినాము, దెబ్బలు తిన్నాము, పోలీస్ కేసులు ఎదుర్కొన్నాము, జైళ్ళల్లో పోయినాము. మరి పార్టీ కోసము ఇంత కష్టపడ్డ మేము పైసలు ఇచ్చి మేము పార్టీని పదవులు ఎందుకు కొనుక్కోవాలి? ఈ విషయం పైన మేము అధిష్టానానికి, పిసిసి గారికి, ముఖ్యమంత్రి గారికి ఫిర్యాదు చేస్తామని చెప్పి ఆ రోజు మా జిల్లా అధ్యక్షులు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము గాంధీ భవన్లో కూడా కంప్లైంట్ చేసినాము. అది మనసులో ఉంచుకొని ఇతను నా మీద కంప్లైంట్ చేస్తున్నాడు అని చెప్పి తన అనుచరుడైనటువంటి రావుల శ్రీనివాస్ రెడ్డి కొంతమందిని పిలిపించుకొని, కేఆర్ ఇట్లా నా మీద గాంధీ భవన్లో కంప్లైంట్ చేస్తుండు, వాడు ఉండడానికి వీలు లేదు, వాడిని ఖతం చేయాలని చెప్పి 25 లక్షలకు సుపారీగా ఇవ్వడం అని ఇచ్చిందని నాకు తెలిసింది. ఆ విషయం నేను రావుల శ్రీనివాసుడు ఎవరైతే 25 లక్షల రూపాయల సుపారీ తీసుకున్నాడో ఆ వ్యక్తితోని మాట్లాడుకొని ఆ వ్యక్తి తీసుకొని నేను నా డీసీపీ గారికి ఈ జరిగిన కుట్ర మీద జనగామ డీసీపీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది.